నమస్తే. Telangana బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ బ్రాహ్మణుల సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన ఈ సంస్థ కార్యకలాపాలు కొనసాగిస్తుంది. అందులో భాగంగా ఈ మధ్య కాలంలోనే ప్రభుత్వం నుంచి ఒక తీపి కబురు వచ్చింది. కబురులో భాగంగా ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న విదేశీ విద్యా స్కీమ్ దాంట్లో రావాల్సిన బకాయిలు చెల్లించడం జరుగుతుంది. ఆ తీపి కబురుతో పాటు సంక్షేమ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రన్ అవుతున్న సంక్షేమ ఫలాలు ఏమున్నాయో కొత్తగా వచ్చిన అడ్మినిస్ట్రేటర్ గారు ఉన్నారు. అడ్మినిస్ట్రేటర్ నరసింహమూర్తి గారు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. కొత్తగా విదేశీ విద్య స్కీమ్ అందరూ ఎదురు చూస్తున్నారు బ్రాహ్మణులంతా, అది ఎప్పుడు ఇవ్వబోతున్నారు, ఎంతవరకు కాబోతుంది?
ఈ మధ్యకాలంలో మనకి విదేశీ విద్య నిమిత్తం అయితేనేమిటి, తర్వాత బ్రాహ్మణ సంక్షేమ కార్యకలాపాల నిమిత్తం అయితేనేమిటి, మొత్తం మీద మనకు ఫస్ట్ క్వార్టర్ కింద 12.5 కోట్లు శాంక్షన్ అయినాయి. ఆ 12.5 కోట్లని ముందుగా మేము కేవలం విదేశీ విద్య అభ్యసిస్తున్న వారికి మాత్రం అందజేయాలి. ఎందుకంటే చాలా కాలం నుంచి పెండింగ్లో ఉండి ఎదురు చూస్తున్నారు. వారిలో 288 మంది విద్యార్థులు మనకు 478 మంది రసీదులు అప్లోడ్ చేయడం జరిగింది. అయితే చాలామంది ఎందుకు లేట్ అయింది అనుకుంటే, విద్యార్థులు ఎవరైతే విదేశీ విద్య అభ్యసిస్తున్నారో వాళ్ళు వారి యొక్క ఫీజు రసీదుల్ని అప్లోడ్ చేయడంలో కొన్ని తేడాలు జరగటం మూలాన కూడా మేము తొందరగా డబ్బులు ఇవ్వలేకపోయాం. సో ఇప్పుడు అన్నీ కూడా మేము 6 నెలల బట్టి ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ తర్వాత వారికి మళ్ళీ వెనక్కి పంపి ఇలా అప్లోడ్ చేయండి అని చెప్పటం మూలాన ఇప్పటి వరకు 288 మంది విద్యార్థులు 475 రసీదుల్ని అప్లోడ్ జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ వచ్చిన 12.5 కోట్ల రూపాయలని కూడా మేము ప్రస్తుతం 4,30,000 రూపాయల చొప్పున మా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్ వారి ఆదేశానుసారం అందరికీ డబ్బులు ఇవ్వండి, ఒకళ్ళకి ముందు first serve first comes first serve కాకుండా అందరికీ సమానంగా డబ్బులు ఇస్తే వస్తున్నాయి డబ్బులు అనే ఉద్దేశం ఉంటుందనే నమ్మకంతో ఈ డబ్బుల్ని కూడా మేము ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉన్న 475 రసీదులకు కూడా మేము పంచడం జరుగుతోంది. సో that ఒక్కొక్క రసీదు కింద 4,30,000 మంది 4,30,000 రూపాయలు ఇవ్వడం జరుగుతోంది. ప్రస్తుతం అది ఫైల్ కూడా సంతకం అయిపోయింది. ఒక 2-3 రోజుల్లో కానీ 4-5 రోజుల్లో కానీ వారి ఖాతాల్లో ఈ డబ్బు జమ అవ్వడానికి సిద్ధంగా ఉన్నది.
ఇది చాలా కాలమైంది కదా, ఈ పెండింగ్లో ఉన్న బిల్లులు ఇంకెప్పటి వరకు పూర్తి కావచ్చు? మీకు గవర్నమెంట్ నుంచి ఏమైనా క్లారిటీ ఉందా?
మేడం గారి నుంచి కానీ.
గవర్నమెంట్ నుంచి క్లారిటీ ఉందండి. ప్రభుత్వం వారు కూడా చాలా సుముఖంగా ఉన్నారు. ఎందుకంటే పదే పదే మేము ఈ స్కీమ్ల గురించి, పెండింగ్ విషయాల గురించి ప్రభుత్వం దృష్టికి, ఆర్థిక శాఖ దృష్టికి మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, వైస్ చైర్మన్ అయిన శైలజ రామయ్యర్ మేడం గారు తీవ్రంగా శ్రమించారు. తర్వాత అలాగే మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు కూడా ఈ బ్రాహ్మణ సంక్షేమం కోసం వారు ఎట్టి పరిస్థితుల్లో అయినా వీళ్ళందరినీ ఒక వృద్ధిలోకి తేవాలనే ఉద్దేశంతో వారు కూడా కంకణం కట్టుకొని కృషి చేయడం జరిగింది. వీరిద్దరి కృషి వల్లను తర్వాత మిగతా వారి కృషి వల్ల ప్రభుత్వం స్పందించి ఈ డబ్బులు మంజూరు చేయడం జరిగింది. మిగతా వాటికి కూడా ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో అవి కూడా ఈ 10-15 రోజుల్లో రావడం జరుగుతుంది. రాగానే అందరికి కూడా ఏ స్కీమ్ వారికి ఆ స్కీమ్ రావాల్సిన డబ్బులు ఇవ్వడం జరుగుతుంది.
Thank you sir. ఇప్పటివరకు బకాయి ఉన్న డబ్బులు మాత్రము పనిచేస్తున్నారు, వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. చాలా సంతోషకరమైన విషయము. వీటన్నిటికన్నా ముఖ్యమైనవి 2023-24 నుంచి దాదాపు ఒక 300 పైన అప్లికేషన్ విదేశీ విద్యకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకు శాంక్షన్ అయింది, ఇంటర్వ్యూస్ కాలేదు. అవి ఎప్పుడు పూర్తి కాబోతున్నాయి, ఏమన్నా ఉంది?
అవి కూడా ఉన్నాయండి. ఎందుకంటే కన్సిడరేషన్లో ఉన్నాయి. ఈ ఎంత మంది అప్లై చేశారో ఆ నంబర్ కూడా మా వైస్ చైర్మన్ గారికి చెప్పడం జరిగింది. వారు కూడా ప్రభుత్వంతో సంప్రదించి మాకు అనుమతులు ఇవ్వంగానే ఇంటర్వ్యూలు నిర్వహించేసి తొందరలోనే వాటికి కూడా వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వడానికి ట్రై చేస్తాం.
ఈ లెక్కను చూస్తే కొత్తగా విదేశీ విద్య స్కీమ్ కోసం అప్లై చేసుకునే అవకాశం ఈ మధ్యకాలంలో ఏమైనా రావచ్చా?
ఆ అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే ఈ స్కీమ్ కోసం ప్రభుత్వం వారికి మేము బడ్జెట్ అడగడం జరిగింది. బహుశా వారు బడ్జెట్ రిలీజ్ చేయంగానే వచ్చిన అప్లికేషన్లన్నిటికీ కూడా తర్వాత కొత్త అప్లికేషన్లు స్వీకరించడానికి కూడా మేము తొందరగానే ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకొని నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది.
చాలా సంతోషం సార్. ప్రధానంగా విదేశీ విద్య స్కీమే కాకుండా సంక్షేమ పరిషత్ ఏర్పాటు చేసినప్పటి నుంచి ఎన్నో రకాల బ్రాహ్మణుల సంక్షేమం కోసం బెస్ట్ స్కీము, రామానుజ స్కీము, ఇలాంటి వేద పండితుల స్కీము, ఇలాంటి చాలా స్కీములు ఉన్నాయి. ఈ స్కీములలో ఏవేవి రన్ అవుతున్నాయి, ఏవి నిధులు లేకుండా ఆగిపోయినాయి?
ప్రస్తుతానికి మాకు రామానుజ స్కీమ్ రన్ అవుతుంది. 442 మందికి మేము డబ్బులు వేయడం జరుగుతుంది. అది పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ అండి. 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వాళ్ళకి సంబంధించి 10,000 రూపాయల వరకు ఇస్తున్నాము. ఇంజనీరింగ్ విద్యార్థులకు 35,000 రూపాయల వరకు, పీజీ విద్యార్థులకు 20,000 రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా మొత్తం లెక్క కట్టుకుంటే మాకు 442 మంది విద్యార్థులకి 1,19,95,158 రూపాయలు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. అలాగే వేద పండితులకు కూడా, వేదిక్ స్టూడెంట్స్కి కూడా 324 మందికి ప్రతి నెల 250 రూపాయల చొప్పున మనం డబ్బులు ఇవ్వడం జరిగింది. 23,57,250 రూపాయలు. ఇవన్నీ కూడా రన్నింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ద్వారా బ్రాహ్మణులకు సంబంధించిన ఈ యొక్క స్కీమ్స్ కూడా ఏది ఆపకుండా డబ్బులు ఇవ్వడం జరుగుతోంది. అలాగే బెస్ట్ స్కీమ్ కింద అప్లికేషన్లు 4,948 మందికి ఇప్పటి వరకు 145,86,41,376 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా మాకు ఒక 36 కోట్లకు సంబంధించి, 37 కోట్లకు సంబంధించి ఇంకా పెండింగ్ ఉన్నాయి. అవి ఎప్పుడొస్తే అప్పుడు ప్రభుత్వం వారి నుంచి డబ్బులు మాకు రిలీజ్ అవ్వగానే ఇవ్వడం జరుగుతుంది. వేద పండితులకు సంబంధించి ప్రతి నెల 5,000 రూపాయల చొప్పున ఇప్పటికి 64 మందికి ఇచ్చాము. ప్రస్తుతం రన్నింగ్లో ఉన్న వాళ్ళు మాత్రం 19 మంది. వాళ్ళందరూ ప్రతి నెల 5,000 చొప్పున వాళ్ళకి 95,000 రూపాయలు ప్రతి నెల మనం ఇవ్వడం జరుగుతుంది.
చాలా సంతోషం సార్. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ అయిపోతుంది, కొత్త అకాడమిక్ ఇయర్ రాబోతుంది. రన్నింగ్ ఉన్న స్కీమ్లలో మీరు చెప్తున్న దాని ప్రకారము విద్యార్థులు ఏ ఏ స్కీమ్కు అప్లై చేసుకునేందుకు అర్హత ఉంది, ఎలా అప్లై చేసుకోవాలి?
పోస్ట్ రామానుజ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చండి. వారి యొక్క అర్హతలను బట్టి మనం ఇప్పుడు ఇందాక చెప్పిన స్కేల్స్ ప్రకారం డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వేద విద్యార్థులు ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు మా దగ్గర ఇంతమంది వేద విద్యను అభ్యసిస్తున్నారని చెప్పి మనకి రిజిస్టర్ చేసి వాళ్ళు పంపించినట్టయితే అది కూడా ప్రభుత్వానికి పంపి కొత్త వాళ్ళకు కూడా మనం స్కీమ్స్ అందజేయడానికి వీలవుతుంది 250 రూపాయల చొప్పున. సో బెస్ట్ స్కీమ్కి సంబంధించి కూడా మేము ఈ పాతవి క్లియర్ చేయంగానే కొత్త వాటికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరించి అప్పుడు వారికి కూడా ఈ బెస్ట్ స్కీమ్ కింద డబ్బులు ఇవ్వడం జరుగుతుంది.
Thank you very much sir, thank you very much. విన్నారు కదా, రామానుజ స్కీముకు ఇమీడియట్గా అప్లై చేసుకునే అవకాశం ఉంది. అకాడమిక్ ఇయర్ అయిపోతుంది కాబట్టి పోస్ట్ మెట్రిక్ నుంచి పై స్థాయి చదువుకునే పిల్లల వరకు వారికి సంక్షేమ పరిషత్ నుంచి నిధులు అందే అవకాశం ఉంది. ఇమీడియట్గా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అదే సమయంలో విదేశీ విద్య స్కీములు త్వరలోనే, అంటే కొద్ది రోజుల్లోనే అందరికీ అమౌంట్స్ రాబోతున్నాయి. ఎప్పటికప్పుడు బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ వైస్ చైర్మన్గా ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ మేడం గారు ఎప్పటికప్పుడు విషయాలు తెలుసుకుంటూ brahmana parishad, సంక్షేమ పరిషత్తు దీంట్లో కొనసాగుతున్న విషయాలను అడ్మినిస్ట్రేటర్ ద్వారా, మిగతా సిబ్బంది ద్వారా అన్ని విషయాలు తెలుసుకొని ఈ సంక్షేమ ఫలాలు అందే విధంగా కృషి చేస్తున్నట్టుగా చెప్తున్నారు. కెమెరామెన్ చందుతో విశ్వదాస్ శ్రీకాంత్, హైదరాబాద్ నుంచి.